Hi, welcome to hashtag U. నేను మీ మనోజ్. భూ వివాదం కేసులో మాజీ మంత్రి మల్లారెడ్డి, మల్కాజ్గిరి ఎమ్మెల్యే మర్రి రాజశేఖర రెడ్డిని అరెస్ట్ చేశారు పేట్ బషీరాబాద్ పోలీసులు. కుత్బుల్లాపూర్ పరిధిలోని పేట్ బషీరాబాద్లో పోలీసులు భారీగా మోహరించారు. అక్కడ ఒక హైటెన్షన్ వాతావరణం నెలకొంది. మేడ్చల్ మల్కాజ్గిరి జిల్లా సుచిత్ర పరిధిలోని సర్వే నెంబర్ 82లో మాజీ మంత్రి మల్లారెడ్డి అల్లుడు రాజశేఖర రెడ్డి సంబంధించిన స్థలం వివాదం కోర్టులో ఉంది. అయితే ఈ క్రమంలో ఈ స్థలాన్ని కొందరు ఆక్రమించుకుంటున్నారని చెప్పి ఆరోపిస్తూ మల్లారెడ్డి, ఎమ్మెల్యే రాజశేఖర రెడ్డి తమ అనుచరులతో కలిసి అక్కడ వేసిన బారికేడ్లను తొలగించారు. నానా హంగామా క్రియేట్ చేశారు. అక్కడున్న 2.5 ఎకరాల భూమి తనదే అంటూ వాగ్వాదానికి దిగారు పోలీసులతో మల్లారెడ్డి. అయితే అందులో 1.11 కుంటల భూమి తమదంటూ మరో 15 మంది అడ్డుకున్నారు. పరిస్థితి ఉద్రిక్తంగా మారడంతో పోలీసులు రంగప్రవేశం చేశారు. ఒక్కొక్కరు 400 గజాల చొప్పున గతంలో భూమి కొనుగోలు చేశామని 15 మంది చెప్తున్నారు. అయితే కోర్టు సైతం తమకు అనుకూలంగా తీర్పిచ్చిందని వాళ్ళు చెప్తున్న పరిస్థితి నెలకొంది. కానీ అక్కడికి వెళ్ళిన మల్లారెడ్డి, అల్లుడు రాజశేఖర రెడ్డి ఇద్దరు కూడా వాళ్ళతో గొడవాడుతున్న సందర్భంలో పోలీసులు రంగప్రవేశం చేసి మల్లారెడ్డిని అరెస్ట్ చేశారు. మల్లారెడ్డి తన అనుచరులతో బెదిరింపులు కూడా గురి చేస్తున్నారని వాళ్ళు పోలీసులకు ఆవేదన వ్యక్తం చేశారు. పోలీసులు ఇరువురికి నచ్చజెప్పే ప్రయత్నం కూడా చేస్తున్నారు, కానీ వాళ్ళు వినలేదు. దీంతో కోర్టు ఆర్డర్ ఉన్నందున సంఘటన స్థలంలో ఎలాంటి గొడవలు చేయొద్దని ఇరు వర్గాలకు సర్ది చెప్పారు పోలీసులు. ఈ క్రమంలోనే మల్లారెడ్డి, ఆయన అల్లుడు రాజశేఖర రెడ్డి పోలీసులతో ఒకంత వాగ్వాదాన్ని దిగారు. దీంతో అక్కడ హైటెన్షన్ వాతావరణం నెలకొంది. అయితే పోలీసులు ఎంత చెప్పినా మల్లారెడ్డి, రాజశేఖర రెడ్డి కూడా అసలు వినలేదు, వాళ్ళ మాటను లెక్క చేయలేదు. దీంతో మల్లారెడ్డిని అదుపులోకి తీసుకున్నారు పేట్ బషీరాబాద్ పోలీసులు. మేడ్చల్ మల్కాజ్గిరి జిల్లా కుత్బుల్లాపూర్ మండలం పేట్ బషీరాబాద్ పోలీస్ స్టేషన్ పరిధిలో ఈ ఉద్రిక్తత చోటు చేసుకుంది. కోర్టు వివాదంలో ఉన్న ఓ స్థలాన్ని మాజీ మంత్రి మల్లారెడ్డి అల్లుడు రాజశేఖర రెడ్డి సంబంధించిన ఈ స్థలాన్ని కొందరు ఆక్రమించుకుంటున్నారంటూ వీళ్ళు ఆరోపణలు చేస్తున్నారు ఎప్పటి నుంచో. గతంలో నోటీసులు కూడా వచ్చాయి, కానీ మల్లారెడ్డి దీనిపై స్పందించలేదు. ఈ స్థలంలో వేసిన బారికేడ్లను కూడా మల్లారెడ్డి అనుచరులు రౌడీజం చేస్తూ అక్కడ పోలీసులు రంగప్రవేశం చేసినప్పటికీ కూడా అక్కడ ఉన్న బారికేడ్లను తొలగించారు. ఎమ్మెల్యే మల్లారెడ్డి, ఎమ్మెల్యే రాజశేఖర రెడ్డి ఆయన అనుచరులు పోలీసులతో వాగ్వాదానికి కూడా దిగారు. ఒకంత అక్కడ హైటెన్షన్ వాతావరణం నెలకొందని చెప్పాలి. ప్రాణాలకు తెగించి మా భూమి మేము కాపాడుకుంటాం, అప్పటిదాకా అక్కడ నుంచి కదిలేది లేదు, నీకు దండం పెడతా అంటూ ఎమ్మెల్యే మల్లారెడ్డి, రాజశేఖర రెడ్డి పోలీసులతో తేల్చి చెప్పిన పరిస్థితి అక్కడ నెలకొంది. అయినా సరే పోలీసులు వెళ్ళలేదు. అక్కడ కోర్టు ఆదేశాలు ఉన్నప్పటికీ అక్కడ వీళ్ళు అరెస్ట్ చేయడం జరిగింది. జీడిమెట్ల పరిధిలో సుచిత్ర కాంపౌండ్ వాల్ రోడ్లో సర్వే నెంబర్ 81, 82లో ఉన్న 2 ఎకరాల 10 కుంటలు ఎమ్మెల్యే చెందిన భూమిలో కొందరు కబ్జా చేస్తున్నారంటూ ఇవాళ ఉదయం మల్లారెడ్డి, ఆయన అల్లుడు ఎమ్మెల్యే రాజశేఖర రెడ్డి, కొడుకు భద్రారెడ్డి ముందుగా పోలీస్ స్టేషన్కి వెళ్ళి చెప్పినప్పటికీ పోలీసులు స్పందించకపోవడంతో కబ్జా జరుగుతున్న ప్రాంతానికి వీళ్ళు వచ్చినట్టుగా చెప్తున్నారు. సో ఇక్కడ పోలీసులు వాళ్ళని వాళ్ళ అనుచరుల్ని మల్లారెడ్డిని అడ్డుకోవడంతో అక్కడ ఉద్రిక్త పరిస్థితులు నెలకొన్నాయి. దీంతో పేట్ బషీరాబాద్ పోలీసులు రంగప్రవేశం చేసి ఘర్షణ కాస్తంత సర్ది చేసే ప్రయత్నం చేశారు. బట్ ఇరు వర్గాలకు ప్రయత్నం చేసినా కూడా అక్కడ పరిస్థితులు అదుపులో రాలేదు. తర్వాత రాత్రి భూమి కబ్జా చేసిన రేకుల ఫెన్సింగ్ ఉదయం మల్లారెడ్డి అనుచరులు అదంతా కూల్చివేశారు. పోలీసులు వన్ సైడ్గా వ్యవహరిస్తున్నారంటూ కూడా ఎమ్మెల్యేలు ఆరోపిస్తున్నారు. ఎందుకంటే వాస్తవానికి ఎమ్మెల్యే మల్లారెడ్డి ఏ చేసినా సెన్సేషన్ అని చెప్పాలి. ఎక్కడ కూడా అన్నింటిలో వివాదాలు కొని తెచ్చుకుంటారు ఉంటారు ఆయన. అక్కడ ఉన్న భూమి వాళ్ళదేనంటూ పోలీసులతో ప్రాధాయపడే ప్రయత్నం కూడా చేస్తున్నారు. వాస్తవానికి గతంలో నోటీసులు వచ్చినప్పటికీ కూడా మల్లారెడ్డి ఆ నోటీసులకి ఎటువంటి స్పందించలేదు. ఇప్పుడు ఎక్కడ అక్కడ కావాలని గొడవ చేయడానికి మాత్రమే అక్కడ స్పాట్కి వెళ్ళి సంఘటనా స్థలం దగ్గర బారికేడ్లను కూడా అనుచరులతో భారీ ఎత్తున రౌడీలను తీసుకెళ్లి అక్కడ బారికేడ్లను తొలగించిన పరిస్థితి నెలకొంది. సో అవతల పక్క నుంచి వచ్చిన వాళ్ళు ఏమంటారంటే ఇది మా భూమి, మా పట్టా, మా పాస్బుక్ మీద ఉందని చెప్పి వాళ్ళు చెప్తున్న పరిస్థితి.
కదా నీకు పొద్దుగానే ఫోన్ చేసి గంట ముందు ఇంత దౌర్జన్యం 100 మంది గుండాలు వచ్చారు, మా ప్రాణాలు తీసేందుకు వచ్చారు జాగ కోసం. ఏం చూస్తావు చెప్పు, ఏం కేసు చేస్తావు? నువ్వు నూకేసినాకనే వస్తాను నేను, నూకేసినాకనే వస్తాను నేను. సిపి గారితో పోతాను, నువ్వు నా మీద రాపించుకోపోయాం. మా జాగ్రత్త వాడు వచ్చి, మా జాగ్రత్త వాడు వచ్చి కబ్జా ఎట్లా పెడతాడు? మా జాగ్రత్త కబ్జా పెడతాడు. ఏం చేస్తావు చెప్పు? నువ్వు సంతోష్ నూకేష్ ఎన్నిసార్లు 10 సార్లు ఇంటికి వస్తే కొంచెం తీసుకోమన్నా. 10 సార్లు వస్తే నేను సర్వే చేస్తాను.
సో ఈ నేపథ్యంలో మల్లారెడ్డి అరెస్ట్పై మీరేమనుకుంటారో మా కామెంట్ రూపంలో తెలియజేయండి. చూస్తూనే ఉండండి #U.